హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం ఎలక్ట్రికల్ మెజర్మెంట్స్కు సంబంధించి మరికొన్ని practice bits Inspire India Academy మీకోసం సుమారుగా 10,000 వరకు ప్రాక్టీస్ బిట్లు చేయించాలన్న లక్ష్యంతో మనం ముందుకెళ్ళడం జరుగుతుంది. ఆ 10,000 బిట్స్ మీకు యాప్లో కూడా ప్రతిరోజు అప్లోడ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా లైవ్ క్లాసెస్ కూడా మీకోసం అందించడం జరుగుతుంది. ఇవన్నీ విషయాలు మీకు తెలిసినవే, కానీ ఇంకొన్ని విషయాలు మీరు టాపిక్ని ఎలా రాయిస్తున్నారు, రాసేటువంటి టాపిక్ని క్వశ్చన్ విత్ ఆన్సర్ ఎక్స్ప్లెనేషన్ని మీరు ప్రాక్టీస్ విధంగా, మీరు ప్రాక్టీస్ చేసే విధంగా మీరు రాసుకుంటున్నారా లేదా అనే విషయాన్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పటివరకు చాలామంది వందలాది మంది విద్యార్థులు టైం నోటిఫికేషన్ అనేది కొంచెం అటు ఇటుగా డిలే కావడం వల్ల మనం పర్ఫెక్షన్లో ఉండడం చాలా మంచిది. ఈ పర్ఫెక్షన్ వల్ల మనకు ప్రిపరేషన్ వల్లనే అది సాధ్యమవుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం ప్రిపరేషన్ని ఈజీగా చేసుకుంటామో మనకి ఎగ్జామ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత ప్రాక్టీస్ అవుతుంది. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనం ఎన్ని బిట్లు ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే అన్ని బిట్లకు మనము మంచి రిజల్ట్ తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. అలా మనకున్నటువంటి 10 చాప్టర్లు, దానితో ఉన్నటువంటి జిఎస్ మొత్తం కలిపి మీకోసం ఆన్లైన్ లైవ్ కూడా ప్రతిరోజు నేను ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. సబ్ ఇంజనీర్ సంబంధించి ALM సంబంధించి మరియు JLM సంబంధించి రేపు రాబోయేటువంటి నోటిఫికేషన్లో INSPIRE INDIA ACADEMY మీకోసం ప్రాక్టీస్ బిట్స్ని అందించడం జరిగింది. అతి త్వరలో JAO practice bits కూడా మీకోసం మార్కెట్లోకి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాక్టీస్ బిట్స్ కూడా మీకు 100% ఉపయోగపడతాయి. ఓకే, చూద్దాం ఒకసారి. ఇప్పుడు an ammeter is dash instrument అని అడిగాడు. ఒక అమ్మీటర్ అనేది ఏ రకమైనటువంటి పరికరము అని అడిగాడు. మనకి ఇంటిగ్రేటింగ్ పరికరంగా మనకు అది గుర్తించబడాలంటే ఇంటిగ్రేటింగ్ పరికరంగా మనము ఎనర్జీ మీటర్ని కన్సిడర్ చేస్తాం. ఎనర్జీ మీటర్ని మనం ఇంటిగ్రేటింగ్ పరికరంగా కన్సిడర్ చేస్తాం, సమగ్రమైనటువంటి పరికరంగా. దాంతోపాటుగా ampere hour meter, next watt hour meter అనేది మనకి ఇక్కడ ఇంటిగ్రేటింగ్ ఇన్స్ట్రుమెంట్గా ఉపయోగిస్తారు.
దాంతోపాటుగా రికార్డింగ్ ఇన్స్ట్రుమెంట్స్లో మనకి టెంపరేచర్ రికార్డింగ్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా మనకి రికార్డింగ్ ఇన్స్ట్రుమెంట్స్గా మనం ఉపయోగించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇండికేటింగ్ ఇన్స్ట్రుమెంట్స్లో అమ్మీటర్ అనేది ఇండికేటింగ్ ఇన్స్ట్రుమెంట్. వోల్ట్ మీటర్ అనేది కూడా ఇండికేటింగ్ ఇన్స్ట్రుమెంట్. What metre అనేది కూడా మనకి ఇండికేటింగ్ ఇన్స్ట్రుమెంట్గా మనం చదువుతాం. కాబట్టి సరి అయినటువంటి సమాధానం ఏంటంటే అంటే ఇందులో అమ్మీటర్ అనేది ఇండికేటింగ్ ఇన్స్ట్రుమెంట్ అండి. ఈ ఇండికేటింగ్ ఇన్స్ట్రుమెంట్స్ విషయానికి వచ్చినప్పుడు మీకు ఇన్స్ట్రుమెంట్స్లో కూడా మనకి ఎంసీ ఇన్స్ట్రుమెంట్స్ అంటాం, మూవింగ్ కాయిల్ ఇన్స్ట్రుమెంట్స్ అంటాం. మూవింగ్ కాయిల్ ఇన్స్ట్రుమెంట్స్లో మనకి వోల్ట్ మీటర్ ఉంటుంది మరియు అమ్మీటర్ అనేది కూడా ఉంటుంది. ఇది కూడా ఈ రకంగా కూడా బిట్ అడగడానికి ఆస్కారం ఉంటుంది. The next MI instruments ఒకసారి చూడండి. ఎంఐ ఇన్స్ట్రుమెంట్లో వోల్ట్ మీటర్ ఉంటుంది, వోల్ట్ మీటర్తో పాటుగా అమ్మీటర్ కూడా ఉంటుంది ఎంఐ ఇన్స్ట్రుమెంట్స్లో. నెక్స్ట్ నెంబర్ 3 EDM electro dynamo మీటర్స్లో మనం చూస్తే ఈ ఎలక్ట్రో డైనమో మీటర్స్లో మనకి వోల్ట్ మీటర్ వస్తుంది, వోల్ట్ మీటర్ వస్తుంది మరియు దాంతోపాటుగా అమ్మీటర్ అనేది కూడా వస్తుంది. నెక్స్ట్ దీంతో పాటుగా అమ్మీటర్తో పాటుగా వాట్ మీటర్ని కూడా మనం ఇక్కడ చదువుకోవడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటుగా ఇండక్షన్ మీటర్ విషయానికి వస్తే ఈ ఇండక్షన్ మీటర్ అనేది volt meter, ammeter, watt meter and energy మీటర్స్గా మనం చూస్తాం. Fifth one electrostatic volt meter. Electrostatic volt meter విషయానికి వస్తే ఎలక్ట్రోస్టాటిక్ వోల్ట్ మీటర్లో మనము వోల్ట్ మీటర్ గురించి డిస్కస్ చేయడానికి అవకాశం ఉంటుంది. వోల్ట్ మీటర్ గురించి డిస్కస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్నో ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. ఇంకా ఏమంటాడు అంటే ఎంసీ ఇన్స్ట్రుమెంట్స్ ఏ పవర్లో పనిచేస్తాయి, డీసీ పవర్లో పనిచేస్తాయి. ఎంఐ ఇన్స్ట్రుమెంట్స్ ఏ పవర్లో పనిచేస్తాయి, ఏసీ అండ్ డీసీలో పనిచేస్తాయి. ఈడిఎం ఇన్స్ట్రుమెంట్స్ ఎందులో పనిచేస్తాయి, ఏసీ అండ్ డీసీలో మనకు పనిచేస్తాయి. ఇండక్షన్ ఇన్స్ట్రుమెంట్స్ ఎందులో పనిచేస్తాయి, కేవలం ఏసీలో మాత్రమే పనిచేస్తాయి. ఎలక్ట్రోస్టాటిక్ వోల్ట్ మీటర్ ఎందులో పనిచేస్తుంది, కేవలం ఇది ఏసీలో మాత్రమే పనిచేస్తుంది. ఈ విధంగా డిఫరెంట్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతూ ఉంటాడు. ఏం అడిగినా కూడా మనం ఒక క్లారిటీతో కనుక లేకపోతే, నెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ బిట్స్ కనుక మనం చేయకపోతే రిజల్ట్ అనేది రాదు. No exams, no results. నువ్వు ఎగ్జామ్స్ రాసేటువంటి అర్హతలో లేవు అంటే, ఎగ్జామ్స్ నువ్వు సరిగ్గా రాయకపోతే రిజల్ట్ వచ్చే ఆస్కారం అనేది ఉండదు. కాబట్టి సీరియస్గా కొంచెం ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు మనం చూసేది ఎలక్ట్రికల్ మెజర్మెంట్స్లో 17th టెస్ట్లో ఉన్నటువంటి ప్రాక్టీస్ బిట్స్.
నెక్స్ట్ క్వశ్చన్ ఏమని అడుగుతున్నాడు? The control torque of an indicating instrument. Indicating ఇన్స్ట్రుమెంట్స్లో has the deflection of the meaning of the moving system, the deflection of the moving system increases అన్నాడు. ఇక్కడ ఏంటండి, మూవింగ్ సిస్టమ్ యొక్క విక్షేపము పెరిగే కొద్దీ అది సూచించే పరికరంలో దాని యొక్క నియంత్రణ టార్క్ ఎలా అవుతుంది అని అడిగాడు. ఇందులో మనకి ఇండికేటింగ్ ఇన్స్ట్రుమెంట్స్ విషయానికి వచ్చినప్పుడు అది ఎలా ఉంటుందంటే ఇంక్రీజెస్గా ఉంటుంది. అంటే టీడీ వాల్యూని మనం చూస్తే deflection torque is directly proportional to టీటాగా రాస్తాం. Theta is directly proportional to I స్క్వేర్గా మనం రాయడం జరుగుతూ ఉంటుంది. ఈ రకంగా ఇన్స్ట్రుమెంట్స్ అన్నింటిలో కూడా మనకి డిఫ్లెక్షన్ నియంత్రణ కోణం అనేది ఏమవుతుందండి, ఇది పెరుగుతూ ఉంటుందనే విషయాన్ని చూడండి. మూవింగ్ సిస్టమ్ యొక్క విక్షేపము పెరిగే కొద్దీ సూచించే పరికరం యొక్క కంట్రోల్ టార్క్ ఏమవుతుంది అనేది పెరుగుతుంది. మీకు తెలుసు కదా, ఒకటి TD means deflection torque అని పిలుస్తాం. ఈ డిఫ్లెక్షన్ టార్క్ అనేది మనం ఒకసారి చూసినప్పుడు ఆల్మోస్ట్ ఈ డిఫ్లెక్షన్ టార్క్ అనేది పాయింటర్ని జీరో పొజిషన్ నుంచి ముందుకు కదల్చడానికి ఉపయోగపడుతుంది. దాని తర్వాత మనకు ఉన్నది కంట్రోల్ టార్క్. ఈ కంట్రోల్ టార్క్లో రెండు రకాల టార్క్స్ ఉంటాయి. ఒకటి స్ప్రింగ్ కంట్రోల్ టార్క్ అని పిలుస్తాం. ఈ స్ప్రింగ్ కంట్రోల్ టార్క్తో పాటుగా ఇంకొకటి ఏమని పిలుస్తామండి, గ్రావిటీ కంట్రోల్ టార్క్గా పిలుస్తాం. స్ప్రింగ్ కంట్రోల్ టార్క్కి గ్రావిటీ కంట్రోల్ టార్క్కి తేడా ఏంటండి అంటే, స్ప్రింగ్ కంట్రోల్ టార్క్లో theta is directly proportional to ఐగా ఉంటే, మనకి గ్రావిటీ కంట్రోల్లో టీటా is square of కరెంట్గా మనకు రావడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మనకి పాయింటర్ని కదలచడానికి ఉపయోగపడేది కంట్రోల్ టార్క్. చివరికి తుది స్థానానికి తీసుకొచ్చే టార్క్ని టీడీ అంటాం. TD means D for D అంటే ఏంటంటే డాంపింగ్ టార్క్గా పిలుస్తారు, డాంపింగ్ టార్క్గా పిలుస్తారు. ఈ డాంపింగ్ టార్క్ అనేది మనకి మెయిన్లీ 3 టైప్స్. ఒకటి eddy current damping, next air friction damping అనేది ఉంటుంది. నెక్స్ట్ నెంబర్ 3 వచ్చేసి ఫ్లూయిడ్ ఫ్రిక్షన్, ఫ్లూయిడ్ డాంపింగ్గా పిలుస్తారు. ఇక్కడ మనం చూస్తే ఎడ్డీ కరెంట్ డాంపింగ్ అనేది మనకు మ్యాక్సిమము పిఎంఎంసి కాయిల్స్లో ఉంటుందని నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పడం జరిగింది. ఎయిర్ ఫ్రిక్షన్ డాంపింగ్ అనేది మనకి ఎక్కువగా ఎంఐ ఇన్స్ట్రుమెంట్స్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఫ్లూయిడ్ ఫ్రిక్షన్ అనేది ఎలక్ట్రోస్టాటిక్ వోల్ట్ మీటర్స్లో మనకి ఈ ఫ్లూయిడ్ ఫ్రిక్షన్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ రకంగా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక కాంపిటేటివ్లోకి వచ్చేటువంటి ఆస్పిరెంట్ ఏ విధంగా ఉండాలో ఆ విధంగా మన INSPIRE INDIA ACADEMY సన్నద్ధం చేయడం జరుగుతుంది. మీరు ఎవరైనా సరే తీసుకునేటువంటి బిట్స్, తీసుకునేటువంటి కోచింగ్లో ఎన్ని ఎగ్జామ్స్ పెడుతున్నారు అనే విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించుకున్నాక తీసుకోవడం మంచిది. ప్రతిరోజు లైవ్ క్లాస్ ఉంటుంది. 7 PMకి మీకు ఆల్రెడీ లైవ్ స్టార్ట్ అవుతుంది.
డైలీ టెస్టులు ఉంటాయి మరియు వీకెండ్స్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేసి ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఈ టైప్ ఆఫ్ స్టడీ చేస్తేనే రేపు మనం ఈ కాంపిటీషన్లో మనం బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. అండ్ ఇండికేటింగ్ ఇన్స్ట్రుమెంట్స్లో పాయింటర్ అనేది, pointer comes to rest. Rest అంటే ఏంటి? విరామ స్థితిలో ఉన్నప్పుడు. స్టడీ లేదా స్టెబిలిటీ అనే పదాలు వాడతాం. ఈ పరిస్థితుల్లో దాని డిఫ్లెక్షన్ పొజిషన్ టీడీ అనేది ఎలా ఉండాలి? దాని కంట్రోల్ టార్క్ టీసీకి సమానంగా ఉండాలి. ఈ పరిస్థితిలో ఉన్నప్పుడే మనకేమవుతుంది? The both deflecting and control torque both are rest in position, రెండు కూడా ఎలా ఉంటాయండి? సమానంగా ఉంటాయి అనేటువంటి పాయింట్ వచ్చే విధంగా ఇక్కడ మీకు క్వశ్చన్స్ని రేజ్ చేసి అందించడం జరుగుతూ ఉంటుంది. Question: permanent magnet moving coil instrument can be used for అని అడిగాడు. పర్మనెంట్ మ్యాగ్నెటిక్ మూవింగ్ కాయిల్ ఇన్స్ట్రుమెంట్స్లో ఎక్కడెక్కడ పనిచేస్తాయి అని అడిగాడు. పిఎంఎంసీలు అన్నీ కూడా, PMMC permanent magnetic moving coils అన్నీ కూడా కేవలం డీసీలో మాత్రమే పనిచేస్తాయి. ఈ విషయాన్ని గ్రహించండి, డీసీలో మాత్రమే పనిచేస్తాయి. నెక్స్ట్ ఇంకోటి చూడండి, ఏసీలో మాత్రమే పనిచేసే ఇన్స్ట్రుమెంట్స్ని ఏమంటామంటే వన్ is induction మిషన్స్గా పిలుస్తారు, లేదా ఇండక్షన్ ఇన్స్ట్రుమెంట్గా పిలుస్తారు, ఇండక్షన్ ఇన్స్ట్రుమెంట్స్గా పిలుస్తారు. పిఎంఎంసీకి ఎగ్జాంపుల్ ఏంటి అంటే అమ్మీటర్, అమ్మీటర్ దాంతో పాటుగా వోల్ట్ మీటర్ అని రాస్తాం. ఒకటి అమ్మీటర్, రెండోది volt meter. Induction type of ఇన్స్ట్రుమెంట్స్కి example ఏంటండి అంటే ammeter, ammeter comma volt meter, volt meter comma దీంతో పాటుగా watt meter, watt meter. Next దీంతో పాటుగా ఎనర్జీ మీటర్, ఎనర్జీ మీటర్గా మనం పిలుస్తాం. ఇవి ఏసీ టైప్. ఇక డీసీ టైప్ మనం చూస్తే డీసీలో మనకు వచ్చేది ఏంటంటే ఎంఐ ఇన్స్ట్రుమెంట్స్ వస్తాయి. ఎంఐ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా ఏసీ అండ్ డీసీలో పనిచేస్తాయి. దీనిలో అమ్మీటర్ ఉంటుంది, దీనిలో అమ్మీటర్ ఉంటుంది, as well as volt meter కూడా ఇందులో ఉంటుంది. దాంతోపాటుగా ఎలక్ట్రో డైనమో మీటర్స్ అని మీటర్స్ ఉంటాయి, ఈడిఎం అంట. ఈడిఎం మిషన్స్ అన్నీ కూడా అమ్మీటర్ ఉంటుంది, ఇందులో కూడా ammeter comma volt meter, volt meter comma దీంతో పాటుగా what meters ఉంటాయి. ఇందులో రెండు రకాలైనటువంటి వాట్ మీటర్స్ని మనం చూడవలసి ఉంటుంది. ఒకటి ఇండక్షన్ టైప్, రెండవది ఈడిఎం టైప్. దీంతో పాటుగా ఏసీ అండ్ డీసీలో పనిచేసే ఇన్స్ట్రుమెంట్స్ని హాట్ వైర్ ఇన్స్ట్రుమెంట్స్ అని పిలుస్తాం. హాట్ వైర్ ఇన్స్ట్రుమెంట్స్ ఇవి కూడా హాట్ వైర్లో అమ్మీటర్ ఉంటుంది, అమ్మీటర్ ఉంటుంది, as well as volt meter ఉంటుంది. ఇవి థర్మల్ ఎఫెక్ట్ని బట్టి పనిచేయడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో పిఎంఎంసి అంటే ఏంటి, ఎంఐ అంటే ఏంటి, హాట్ వైర్ ఇన్స్ట్రుమెంట్ అంటే ఏంటి, ఈ విధంగా మనకు ఈడిఎం టైప్ ఆఫ్ ఇన్స్ట్రుమెంట్స్ అంటే ఏంటి క్వశ్చన్స్ని మనల్ని అడగడం జరుగుతూ ఉంటుంది. Of permanent magnetic moving coil instrument is uniform because, ఎందుకు పిఎంఎంసి ఉంది కదా, పిఎంఎంసిలో ఎందుకు స్కేల్ అనేది తీసుకున్నటువంటి స్కేల్ అనేది, స్కేల్ మీద లాస్ట్ టైం 2019లో క్వశ్చన్ అడిగాడు. తీసుకున్నటువంటి స్కేల్ అనేది ఎలా ఉంటుందంటే యూనిఫామ్గా ఉంటుంది. యూనిఫామ్ మీన్స్ ఏకరీతిగా ఉంటుంది. అలానే మనం చూస్తే ఎంఐ ఇన్స్ట్రుమెంట్స్లో చూడండి, ఎంఐ ఇన్స్ట్రుమెంట్లో స్కేల్ విషయానికి వస్తే ఈ స్కేల్ అనేది నాన్ యూనిఫామ్గా ఉంటుంది. యూనిఫామ్ లేదా నాన్ యూనిఫామ్ అనేది మనకు పిఎంఎంసిలో ఉంటే ఎంఐ ఇన్స్ట్రుమెంట్స్లో నాన్ యూనిఫామ్ అని కూడా పిలుస్తారు. దీన్ని మనకి ఇంకొక రకంగా కూడా అడుగుతాడు, స్క్వేర్డ్ అని కూడా పిలుస్తాడు. స్కేల్ ఏ ఫామ్లో ఉంటుందండి? స్క్వేర్డ్. ప్రారంభంలో స్కేల్ అనేది ఎలా ఉంటుందంటే రద్దీగా ఉంటుంది, క్రౌడెడ్గా రద్దీగా ఉంటుంది అనే విషయం మీద లాస్ట్ టైం క్వశ్చన్ కూడా ఇచ్చాడు. దీనిలో మనం ఒకసారి చూసినప్పుడు ఈ పిఎంఎంసిలో స్కేల్ ఎందుకు యూనిఫామ్గా ఉంటుంది అని అంటే ఇందులో స్ప్రింగ్ కంట్రోల్ టార్క్ ఉంటుంది. స్ప్రింగ్ కంట్రోల్ టార్క్ అనేది ఉంటుంది. ఈ spring control torque TC is directly proportional to theta, theta is directly proportional to ఐగా మనం రాయడం జరుగుతుంది. ఏ కంట్రోల్లో ఇది? స్ప్రింగ్ కంట్రోల్లో. ఈ స్ప్రింగ్ కంట్రోల్లో స్ప్రింగ్ యొక్క లక్షణాలు కూడా మనం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. స్ప్రింగ్ ఎప్పుడైనా ఎలా ఉండాలి అంటే నాన్ మ్యాగ్నెట్ నేచర్లో ఉండాలి, అనే అయస్కాంత పదార్థంగా ఉండాలి. స్ప్రింగ్ చూపించేటువంటి లక్షణాలన్నీ కూడా పూర్తిగా ఎలా ఉండాలి అంటే ఇవి జీరో టెంపరేచర్ కోఎఫిషియంట్ వాల్యూని కలిగి ఉండాలి. జీరో టెంపరేచర్ కోఎఫిషియంట్ వాల్యూని కలిగి ఉండాలి, ఎఫిషియంట్ వాల్యూని కలిగి ఉండాలి. యాజ్ వెల్ యాజ్ స్ప్రింగ్ వచ్చేసి మళ్ళీ కండక్టర్ నేచర్లో ఉండాలి, కండక్టర్ నేచర్లో ఉండాలి. ఇలా ఇటువంటి స్ప్రింగ్ని మనం ఏ పొజిషన్లో అయినా ఉపయోగించవచ్చు. కానీ ఇక్కడ నాన్ యూనిఫామ్ అనేటువంటి స్కేల్ ఎందులో ఉందండి? ఎంఐ పొజిషన్లో ఉంది. కనుక దీనిలో వచ్చేటువంటి టార్క్ యొక్క TD is directly proportional to sine టీటాగా మనం రాయడం జరుగుతుంది. The theta is representation current I స్క్వేర్గా మనం రాయడం జరుగుతుంది. లాస్ట్ టైం ఎగ్జామ్లో మనల్ని క్వశ్చన్ అడగడం జరిగింది. ఈ స్కేల్ అనేది స్క్వేర్డ్ ఫామ్ కాబట్టి మనకి ఎలా ఉంటుందండి? నాన్ యూనిఫామ్గా ఉంటుంది. తీసుకున్నటువంటి స్కేల్ ఎలా ఉండాలి అంటే నాన్ యూనిఫామ్గా ఉంటుంది. దీనిలో కలిగేది ఏంటండి అంటే గ్రావిటీ కంట్రోల్ టార్క్ అనేది ఇందులో ఉంటుంది ఎంఐ ఇన్స్ట్రుమెంట్స్లో. ఇందులో గుర్తుపెట్టుకోండి. మళ్ళీ డాంపింగ్ విషయానికి వచ్చేవరకు ఇందులో ఎయిర్ ఫ్రిక్షన్ డాంపింగ్ ఉంటుంది.
ఎయిర్ ఫ్రిక్షన్ డాంపింగ్ అనేది ఎందులో ఉంటుందండి అంటే అమై ఇన్స్ట్రుమెంట్స్లో ఉంటుంది. పిఎంఎంసి విషయానికి వచ్చేవరకు ఇందులో ఎడ్డీ కరెంట్ డాంపింగ్ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. ఎందులో కనిపిస్తుందండి? పిఎంఎంసిలో మనకు. ఏంటంటే గుర్తుపెట్టుకోండి అంటే మాంగనిన్ అనేటువంటి అల్లాయ్తో తయారు చేయడం జరుగుతుంది. మాంగనిన్ అనే అల్లాయ్. ఈ మాంగనిన్ అనేటువంటి అల్లాయ్లో సుమారుగా 12% మాంగనీస్ ఉంటుంది. ఇందులో 2% వరకు నికెల్ ఉంటుంది. 86% వరకు ఇందులో కాపర్ అనేది ఉంటుంది. ఇది వెరీ ఇంపార్టెంట్, కాపర్ అనేది ఉంటుంది. దీని యొక్క లక్షణాలు ఏంటండి అంటే లో టెంపరేచర్ కోఎఫిషియంట్ నేచర్ని కలిగి ఉంటుంది, రెసిస్టివిటీ నేచర్ని కలిగి ఉంటుంది. ఏంటి ఈ మాంగనిన్ అనేటువంటి అల్లాయ్. ఇది ముఖ్యంగా లో టెంపరేచర్ కోఎఫిషియంట్ నేచర్ని కలిగి ఉన్నటువంటి మాంగనిన్ని షంట్గా ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యమైనటువంటి అంశం. దీనికి స్టెబిలిటీ పరంగా చూస్తే హై స్టెబిలిటీ అనేది ఉంటుంది, హై స్టెబిలిటీ అనేది ఉండడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ అల్యూమినియం విషయానికి వస్తే ఈ అల్యూమినియంని మనం ఎక్కువగా పాయింటర్గా ఉపయోగిస్తాం. మనకి ఇన్స్ట్రుమెంట్స్లో పాయింటర్గా దేన్ని వాడతారండి అంటే అల్యూమినియాన్ని ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుంది. ఈ కాపర్ యొక్క యూజ్ ఏంటండి అంటే కాయిల్స్ యొక్క కాయిల్ వైండింగ్ లాంటి వాటిలో current coil and pressure coil లాంటి వాటిలో మనము కాపర్ని మనం ఉపయోగించుకోవడం జరుగుతూ ఉంటుంది. మనకి what meter లాంటి ఇన్స్ట్రుమెంట్స్లో రెండు సీసీ కాయిల్స్ ఉంటాయి, ఒకటి పీసీ కాయిల్ లేదా ప్రెషర్ కాయిల్ లేదా మూవింగ్ కాయిల్స్ అనేవి ఉంటాయి. అలా కాయిల్ వైండింగ్ పర్పస్లో కాపర్ని మనం ఉపయోగిస్తాం. ఇంకా మీకు సిల్వర్ విషయాన్ని చూస్తే సిల్వర్ అనేది బెస్ట్ కండక్టర్, చాలా మంచి వాహక లక్షణాన్ని ప్రదర్శించేది ఏంటండి అంటే సిల్వర్. ఇటువంటివి నెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ బిట్స్ మీకోసం యాప్లో రెడీగా ఉన్నాయి. మీరు చేయవలసిందల్లా మీరు టెస్ట్ రాయండి, ఆ టెస్ట్ని నోట్స్ మీద పెట్టండి, ఆ నోట్స్ మీద రాసినటువంటి క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ కూడా అందులో ఉంటుంది నీట్గా. ఈ బిట్లు చదివితే మనకు 100% ఉద్యోగం వస్తూ ఉంటుంది, చదవకపోతే ఎవరికి రాదు, గుర్తుపెట్టుకోండి. The range of permanent magnetic moving coil ఎంతండి? 0 to 10 amps అన్నాడు. ఫుల్ స్కేల్ డిఫ్లెక్షన్ 2 మిల్లీ యాంప్స్గా ఇచ్చాడు. ఫుల్ స్కేల్ డిఫ్లెక్షన్ 2 మిల్లీ యాంప్స్గా ఇచ్చాడు. పాయింటర్ యొక్క మనకి ఇందులో కనిపించేటువంటి మూవింగ్ కాయిల్ ఇన్స్ట్రుమెంట్ పిఎంఎంసిలో పర్మనెంట్ మ్యాగ్నెట్లో ఫైనల్ ఎంతండి? 10 యాంప్స్గా ఉంది కదా. దీనిలో మనకు గుర్తుంచుకోవాల్సిన సూత్రం ఏంటంటే multiplying పవర్ ఆఫ్ షంట్ అనే సూత్రాన్ని వాడతాం. దీని ప్రకారం కరెంట్ I by ఐఎంగా రాస్తాం. కరెంట్ I by ఐఎంగా రాస్తాం. ఇందులో I value విషయానికి వస్తే ఐ ఎంత అండి అంటే 10 amps by IM value విషయానికి వస్తే 2 మిల్లీ యాంప్స్గా రాస్తాం. 2 మిల్లీ యాంప్స్ అంటే 10 by 2 into 10 to the power of -3 amps. ఇది పైకి వెళ్ళింది అనుకోండి, ఇది 10,000 అవుతుంది. 10,000 బై 2 అవుతుంది. రెండింటిని డెరైవ్ చేస్తే మనకి ఎంత వస్తుందండి? 5,000గా వస్తుంది. పైన యాంపే కింద కూడా యాంపే కాబట్టి ఇటువంటి మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్స్కి ఎటువంటి ప్రమాణాలు అనేవి ఉండవు. ఇది గుర్తుపెట్టుకోండి.